Good evening to all అండి. మనం తెలంగాణలో కొన్ని జాతరలు ఏ డిస్టిక్లో జరుగుతాయో వచ్చిన టాపిక్ను డిస్కషన్ చేద్దాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, కొన్ని సబ్జెక్ట్స్ మనకు కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మంచి ఇన్డెప్త్ తోటి ఉన్నటువంటి ఏరియాస్ని మాత్రం కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి ఎక్కువ సమయం కేటాయించి అక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోండి. ఇక మిగతా ఏరియాస్ ఏవైతే ఉంటాయో కొన్ని కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఉండవండి. ఈ ప్రయాణంలో సింపుల్గా తెలుగు భాష చాలా గొప్పది. తెలుగు పదాలు తెలుగు అక్షరాలతోటే క్వశ్చన్ యొక్క సమాధానాన్ని దాంట్లోనే అల్లిక చేసేసి దాంట్లోనే టైప్ చేసి పర్మనెంట్ మెమొరీకి వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేయండి. ఇలానే కాదు, మీకు నచ్చిన రీతిలో ప్రిపేర్ అయినా సరే, ఇలాగే బాగుంటే ఇలాగైనా ప్రిపేర్ కండి. కాకపోతే ఫైనల్గా మనం జాబు సంపాదించాలి. సో దాంట్లో భాగంగా మనకు తెలంగాణలో ఏ జిల్లాలో ఏ జాతర జరుగుతున్నాయో ఆ జాతరలో ఉన్నటువంటి పదాలు అక్కడ ఉన్నటువంటి అక్షరాలతోటే ఆ జిల్లాను టైప్ చేశాను. సో ఇలా రాసుకొని ఒక టూ త్రీ టైమ్స్ మీరు ప్రిపేర్ అవుతే మీకు ఫైనల్ మెమొరీకి వెళ్ళిపోతుందండి. సో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ మెదక్ డిస్టిక్లో జరిగేటువంటి ఒక గొప్ప జాతర మెదక్. ఇక్కడ ఎత్తంకు ఇక్కడ పైన సెవెన్ పెట్టేసేయండి. సెవెన్ అంటే ఏడు, ఏడు పాయల జాతర, ఏడు పాయల జాతర. ఇక్కడ మెదక్ ఎత్తం ఉంటుంది కదండి, ఎత్తంకి ఇక్కడ ఏడు పెట్టేసేయండి. ఎత్తం దగ్గర సెవెన్ పెట్టేసేయాలి. ఏడు పాయల జాతర మంజీరా నది మెదక్ ఏడు పాయల జాతర. సమ్మక్క సారక్క జాతర మావత్తు మావత్తు మాఫర్ ములుగు, మాఫర్ ములుగు. సమ్మక్క మాఫర్ ములుగు డిస్టిక్. సమ్మక్క సారక్క జాతర ఈ డిస్టిక్ ములుగు డిస్టిక్. మల్లూరు జాతర, మల్లూరు జాతర, మల్లూరు ములుగు. ఇక్కడ ఆన్సర్ ఈ పదాలలోనే ఈ అక్షరాలనే ఆన్సర్ ఉంటుంది. మల్లూరు ములుగు, మల్లూరు ములుగు, సమ్మక్క మాఫర్ ములుగు. కొమరవెల్లి మల్లన్నను దర్శిస్తే, బెజ్జంకి లక్ష్మీ నరసింహస్వామిని దర్శిస్తే కోరికలన్నీ సిద్ధిస్తాయి అనుకోండి. సో ఇవి రెండు కూడా సిద్దిపేట డిస్టిక్. కొమరవెల్లి మల్లన్న దర్శనం చేసుకుంటే, బెజ్జంకి లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుంటే, జాతరలలో దర్శనం చేసుకుంటే మన కోరికలన్నీ సిద్ధిస్తాయి అనుకోండి. ఈ రెండు కూడా సిద్దిపేట డిస్టిక్. గొల్ల మేళ్ళ, యాక్చువల్గా ఇది మేల్వ, మేలువ జాతర, కానీ మేళ్ళ అనుకోండి. గొల్ల అంటే గొల్లగట్టు జాతర. గొల్ల మేళ్ళ రెండు కూడా సూర్యాపేట డిస్టిక్. గొల్లగట్టు జాతర, మేలువ జాతర, మేలువ చెరువు జాతర, గొల్లగట్టు జాతర, మేలువ చెరువు జాతర. గొల్ల మేళ్ళ అనుకోండి, గొల్ల మేళ్ళ రెండు కూడా సూర్యాపేట డిస్టిక్. మన్నెంకొండ జాతర మాఫర్ మహబూబ్ నాఫర్ నగర్. మన్నెంకొండ వెంకటేశ్వర స్వామి, మాఫర్ మహబూబ్ నాఫర్ నగర్. ఆన్సర్ ఇక్కడనే. మన్నెంకొండ జాతర, వెంకటేశ్వర స్వామి జాతర ఎక్కడ జరుగుతుందండి? మన్ మన్నెంకొండ మాఫర్ మహబూబ్ నాఫర్ నగర్, మహబూబ్ నగర్ డిస్టిక్. అలాగే మూర్తి, కురుమూర్తి కూడా, కురుమూర్తి ఇది కూడా మాఫర్ మహబూబ్ నగర్.
మన్నెంకొండ, కురుమూర్తి రెండు కూడా ఏ డిస్టిక్ అండి? మహబూబ్ నగర్ డిస్టిక్. నెక్స్ట్ అడవి చెరువు అనుకోండి. అడవి చెరువు, అడవి చెరువు, అడవి దేవులపల్లి జాతర, చెరువు కట్ట జాతర రెండు కూడా నల్లకొండ. అడవి దేవులపల్లి జాతర, అడవి చెరువు రెండు నల్లగా ఉంటాయి. కొంచెం ఒక టూ త్రీ టైమ్స్ రెండు నల్లగొండ నల్లగొండ అని రిపీట్ చేసుకోండి. అడవి చెరువు రెండు కూడా నల్లగొండ డిస్టిక్. ఇక నాగోబా జాతర గోండువాళ్ళు జరుపుకునే జాతర, అది ఆదిలాబాదు మనకు తెలిసిందే. నెక్స్ట్ దుద్దెడ జాతర, దుద్దెడ రెండు దాక్షరాలు ఉన్నాయి. సిద్దిపేటలో కూడా రెండు దాక్షరాలు ఉంటాయి. దుద్దెడ రెండు దాక్షరాలు, సిద్దిపేటలో కూడా రెండు దాక్షరాలు. సో దుద్దెడ జాతర ఎక్కడండి? సిద్దిపేట. నెక్స్ట్ ఐనవోలు, యాక్చువల్గా ఈ ఐతో ఉంటుంది, హా అనుకోండి, హైనవోలు అనుకోండి, హైన హనుమకొండ, ఇక్కడ ఆన్సర్ పదం హైన హనుమకొండ. యాక్చువల్గా I I ఉంటుంది కానీ మనం హా అని రాసుకోండి. హైనవోలు హనుమకొండ, హైనవోలు హనుమకొండ. హనుమకొండ కొత్తకొండ జాతర, మళ్ళీ ఇక్కడ చూడండి ఇట్లా రివర్స్ రండి. కొత్తకొండ జాతర కూడా ఏ డిస్టిక్ అండి? హనుమకొండ డిస్టిక్. హైన హనుమకొండ, కొత్తకొండ హనుమకొండ, కొత్తకొండ జాతర హనుమకొండ జాతర, కొత్తకొండ జాతర సారీ హనుమకొండ డిస్టిక్. హైనవోలు హనుమకొండ, కొత్తకొండ జాతర కూడా హనుమకొండ డిస్టిక్. నెక్స్ట్ సింగరాయ సిద్దిపేట, సింగరాయ సిద్దిపేట, సింగరాయ జాతర సిద్దిపేట, సింగరాయ జాతర సిద్దిపేట. నల్లగొండ జాతర కొండగట్టు జాతర, నల్లగొండ కొండగట్టు, నల్లగొండ లక్ష్మీనరసింహస్వామి, కొండగట్టు ఆంజనేయుడు. సో ఈ రెండు కూడా జగిత్యాల. నల్లగొండ కొండగట్టు, నల్లగొండ కొండగట్టు రెండు కూడా జగిత్యాల డిస్టిక్. మేడ్చల్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మేడ్చల్, ఇక్కడ చావుతి చాఫర్ చిత్తారమ్మ అనుకోండి. మేడ్చల్ మల్కాజ్గిరి, మేడ్చల్ ఈ చావుతుంది కదా, చాఫర్ చిత్తారమ్మ జాతర, అది ఏ డిస్టిక్? మేడ్చల్ డిస్టిక్. వేలాల మంచిర్యాల, వేలాల మంచిర్యాల, వేలాల మంచిర్యాల, వేలాల మంచిర్యాల, వేలాల మంచిర్యాల. మగ్దగల్ గద్వాల్, ఆన్సర్ అక్కడనే ఉంటుంది. మగ్దగల్ గద్వాల్, గ the Magdgal Gadwal, మగ్ద.